మన హిందూ పురాణాల ప్రకారం మొత్తం నాలుగు యుగాలు ఉంటాయి. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. సత్యయుగంలో దేవతలు, రాక్షసులు వేరువేరు లోకాల్లో ఉంటారు. త్రేతాయుగంలో ఒకే లోకంలో ఉంటారు శ్రీరాముడు, రావణాసురుడు. ద్వాపర యుగంలో ఒకే ఇంట్లో ఉంటారు పాండవులు, కౌరవులు. కలియుగంలో మనలోనే ఉంటారు. ఈ నాలుగు యుగాలలో కలియుగం అనేది శాపయుగంగా పరిగణించబడింది. ఈ కలియుగం ఎలా ఉండబోతుందో BhagavataPurana, బ్రహ్మవైవర్తన పురాణం, కల్కి పురాణంలో పూర్తిగా వివరించి ఉంది. పూర్వజన్మలో పాపాలు చేసిన వాళ్ళే ఈ కలియుగంలో పాపకర్మలను అనుభవించడానికి పుడతారని తెలియబడింది. కలియుగం మొత్తం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. శ్రీకృష్ణుడు అవతారం చాలించిన తర్వాత నుండి కలియుగం స్టార్ట్ అయ్యింది. అంటే ఇప్పుడు మనం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాలపై కాకుండా ఒక పాదంపైనే ఉంటుంది. అందుకే ఈ యుగంలో పాపాత్ములు ఎక్కువగా ఉంటారు. కలియుగం మొదటి పదివేల సంవత్సరాలు గోల్డెన్ పీరియడ్. అంటే దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఎక్కువ మందే ఉంటారు. మంచి చేసేవాళ్ళు అక్కడక్కడ ఉంటారు. జాలి, దయ, కరుణ అనేవి కొంతవరకు అయినా ఉంటాయి. కానీ ఆ టైం పదివేల సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత ఘోర కలియుగం ప్రారంభం అవుతుంది. ప్రతి నలుగురిలో ముగ్గురు పాపాలు చేసేవాళ్లే ఉంటారు. కలియుగంలో కాలం గడిచే కొద్దీ మనుషులు వారి ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. ఈ యుగంలో నిస్వార్థంగా సహాయం చేసేవాళ్ళు, మనస్ఫూర్తిగా దానం చేసేవాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా ఉండరు. రోజులు గడిచే కొద్దీ ధర్మం, న్యాయం, నైతిక విలువలు అన్నీ ఒక్కొక్కటిగా కనుమరుగవుతూ ఉంటాయి. కలియుగం అంతా అవినీతి, మోసాలు, హత్యలు, అత్యాచారాలతో నిండిపోయి ఉంటుంది.
ఇక చాలు, ఇక చాలు, ఇంతవరకు పీకింది చాలు.
చిన్న చిన్న కారణాలకు కూడా ఒకరిని ఒకరు చంపుకుంటారు. కలి లక్షణాలైన కామ, క్రోధ, మద, మాత్సర్యములు మనుషులని బానిసలుగా చేసుకుంటాయి. మహాభారత కాలంలోనే శ్రీకృష్ణుడు కలియుగం ఎలా ఉండబోతుందో పూసగుచ్చినట్టు వివరించాడు. మహాభారత యుద్ధం పూర్తయ్యాక ఒకరోజు శ్రీకృష్ణుడు హస్తినాపురానికి వెళ్తాడు. అర్జునుడు, భీముడు, నకుల సహదేవులు కృష్ణుడిని ఆహ్వానిస్తారు. వాళ్ళకి కలియుగం ఎలా ఉండబోతుందో అని శ్రీకృష్ణుడిని అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు నాలుగు బాణాలను నాలుగు దిక్కులకు వేసి వాళ్ళని చెరోవైపుకు వెళ్ళి ఆ బాణాలను తీసుకురమ్మంటాడు. అర్జునుడు ఒక చెట్టు దగ్గర ఒక బాణాన్ని కనుగొంటాడు. పక్కనే ఒక కోకిల మధురమైన పాటను విని అటువైపు చూస్తాడు. ఆ కోకిల బతికి ఉన్న కుందేలును పొడిచి పొడిచి తింటూ ఉంటుంది. తర్వాత భీముడు ఐదు బావులు ఉన్న ప్రదేశంలో బాణాల్ని కనుగొంటాడు. కానీ నాలుగు బావుల్లో నీరు పుష్కలంగా ఉంటుంది. ఒక బావిలో ఒక చుక్క నీరు కూడా లేదు. అది చూసి భీముడు ఆశ్చర్యపోతాడు. మరో పక్క నకులుడు బాణాన్ని తీసుకొని వస్తుండగా ఒక ఆవు దూడని చూశాడు. ఆ ఆవు దూడని క్లీన్ చేయడానికి నాకుతూ ఉంది. ఆ దూడ చర్మం ఊడిపోయింది. అయినా ఆ ఆవు ఆపలేదు. చివరికి ప్రజలు వాటిని విడదీయవలసి వచ్చింది. సహదేవుడు ఒక పర్వతం దగ్గర బాణాన్ని చూస్తాడు. కానీ ఆ పర్వతం పైనుండి ఒక బండరాయి దొర్లుకుంటూ కిందకు వస్తుంది. దానికి అడ్డు వచ్చిన అన్నిటినీ ధ్వంసం చేస్తూ ఉంటుంది. కానీ చివరికి ఒక మొక్క దగ్గర ఆగిపోతుంది.
అప్పుడు వాళ్ళ నలుగురు ఆ నాలుగు బాణాలను తీసుకొని శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, నువ్వు చూసిన కోకిల, కుందేలు కలియుగంలో పూజారులు భక్తుల మధ్య సంబంధాన్ని సూచిస్తాయి. పూజారులకు అందమైన స్వరం, అపారమైన జ్ఞానం ఉంటుంది. కానీ కోకిల కుందేలును దోచుకున్నట్లే భక్తులను దోచుకుంటారు. తర్వాత భీముడితో చెప్తాడు, నువ్వు చూసిన బావులు కలియుగంలో ధనవంతులు పేదలను సూచిస్తాయి. పేదలు ధనవంతుల మధ్య జీవిస్తారు. ధనవంతుల దగ్గర భారీగా సంపద ఉంటుంది, అది పెరుగుతూనే ఉంటుంది. కానీ వారు దానిని పనికిరాని వస్తువులకు ఖర్చు చేస్తారు, కానీ పేదవారితో పంచుకోరు. తర్వాత నకులుడితో అంటాడు, నువ్వు చూసిన ఆవు దూడ కలియుగంలో తల్లిదండ్రుల పిల్లల మధ్య సంబంధాన్ని సూచిస్తాయి. తల్లిదండ్రులు తమ పిల్లలను ఎంత ప్రేమిస్తారంటే అది వారి పిల్లలను పాడు చేస్తుంది, వారి జీవితాలను భవిష్యత్తును నాశనం చేస్తుంది అంటాడు. తర్వాత సహదేవుడితో శ్రీకృష్ణుడు, కలియుగంలో మానవుడు విచక్షణ కోల్పోతాడు. వారు ధర్మ మార్గాన్ని అనుసరించరు. తన పతనానికి తానే కారణమవుతాడు. ధనబలం, అధికార బలం వారిని కాపాడలేవు. చిన్న మొక్క వంటి దైవ నామస్మరణే వారిని కాపాడుతుంది అని చెప్తాడు. కుటుంబ బంధాలన్నీ తెగిపోయి ఎవరికి వారు స్వార్థపరులైపోతారు. కలియుగంలో రోగం లేనివారంటూ ఎవరూ ఉండరు. ఫిజికల్గా అయినా మెంటల్గా అయినా ఏదో ఒక ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. మనం తినే ఆహార పదార్థాలు కూడా కలుషితమైపోతాయి. అవి వాటి పూర్వ రుచిని కోల్పోతాయి. మనుషులందరూ వింత వింత రోగాల బారిన పడతారు. కురిపిలాగా శరీర ఆకృతే మారిపోతుంది. ప్రపంచ జనాభా పెరిగిపోయి ఆహారం దొరకక ప్రజలు అల్లాడిపోతారు. వర్షాలు పడక భూమిలో నీరు ఇంకిపోయి తాగడానికి నీరు కూడా లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. కలియుగం చివరికల్లా డబ్బు ఎలా మనుషులను ఆడిస్తుందంటే డబ్బున్న వాళ్ళే ఏం చేసినా చెల్లుతుంది. వాళ్ళని ప్రభుత్వం శిక్షించదు, ఎవరూ ప్రశ్నించరు. డబ్బు చూపిస్తే ఏ పనైనా నిమిషాల్లో పూర్తి అవుతుంది. ప్రతి ఒక్కరూ డబ్బు వెనకాలే పరిగెడతారు. కలియుగంలో నదులన్నీ ఎండిపోయి భయంకరమైన కరువు కాటకాలు సంభవిస్తాయి. భూమి అంతా బంజరు భూమిలా మారిపోతుంది. పంటలు పండడం ఆగిపోతాయి. చెట్లకి పండ్లు కాయవు. గోమాత కూడా పాలు ఇవ్వడం ఆపేస్తుంది. మనుషుల్లో మానవత్వం అనేది ఉండదు. జాలి, దయ, కరుణ అనేవి ఉండవు. మనిషికి జంతువుకి తేడా లేకుండా పోతుంది. ప్రతి ఒక్కరూ కూడా నాన్ వెజిటేరియన్స్గా మారిపోతారు. అందువలన జంతువులన్నీ అంతరించిపోయి చివరికి ఎలాంటి పరిస్థితి వస్తుందంటే మనిషే సాటి మనిషిని తినడం ప్రారంభిస్తాడు. ఎటు చూసినా మోసగాళ్లే ఉంటారు. మాయమాటలు చెప్పి అందరినీ మోసం చేస్తుంటారు. ఆస్తి కోసం ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ కూడా వాళ్ళ స్వార్థం చూసుకొని మోసగిస్తారు. పిల్లలు తల్లిదండ్రుల యోగక్షేమాలు చూసుకోరు. వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన వృద్ధాప్యంలోనూ వాళ్ళని కష్టాలు పెడతారు. స్త్రీలకు రక్షణ అనేది ఉండదు. హత్యలు, అత్యాచారాలు ఎక్కువైపోతాయి. ఎవరిని నమ్మడానికి వీల్లేదు. అందరూ మోసం చేసే వాళ్ళే. పదైదు సంవత్సరాలకి అమ్మాయిలు గర్భవతులు అవుతారు. మనసులో ఒకటి పెట్టుకొని బయట ఇంకోలా ప్రవర్తించే వాళ్ళే ఈ లోకంలో బతకగలుగుతారు. అలాంటి వాళ్ళే కలియుగాంతం వరకు ఆనందంగా జీవిస్తారు. పెద్దలు, గురువులు మరియు పురాణ గ్రంథాల పట్ల గౌరవం తగ్గుతుంది.
అలాగే టెక్నాలజీ బాగా పెరిగిపోయి ఆఖరికి దేవుడు అనేవాడు లేడు, ఉంటే ఎందుకు మనకు కనిపించడు అనుకుంటారు. సైన్స్ బాగా అభివృద్ధి చెంది ఎక్కువ మంది నాస్తికులుగా మారిపోతారు. దేవుళ్ళని పూజించడం, పురాణాలని చదవడం కూడా ఆపేస్తారు. దేవుడిపై భక్తి శ్రద్ధలు తగ్గిపోయి గుళ్ళు గోపురాలు పాడుబడిపోతాయి. ప్రజలని పరిపాలించే నాయకులు ప్రజలనే మోసం చేసి వాళ్ళని దోచుకుంటారు. లాస్ట్కి ధర్మం అనేది ఈ ప్రపంచం నుండి అంతమైపోతుంది. జాలి, దయ, కరుణ లాంటి భావాలు పూర్తిగా నశించిపోయి మనుషుల్లో క్రూరత్వం పెరిగిపోతుంది. కలియుగంలో శాంతి అనేది ఎక్కడా ఉండదు. ప్రపంచమంతా హింసతో నిండిపోయి ఉంటుంది. కేవలం ఇది మాత్రమే కాదు, ప్రకృతిలో కూడా ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. భూమిపై ఉష్ణోగ్రతలు పెరిగిపోయి యాసిడ్ వర్షాలు కురుస్తాయి. పంటలు పండడం పూర్తిగా ఆగిపోతాయి. చాలామంది పెళ్లి చేసుకున్న కొన్ని రోజులకే విడాకులు తీసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మరో పెళ్లి చేసుకుంటారు. కొంతకాలానికి పెళ్లిళ్ళ వ్యవస్థ కూడా పోతుంది. అలాగే ఈ సమయంలో బాల్య వివాహాలు పెరిగిపోతాయి. ప్రతి ఒక్కరూ కేవలం పది పదకొండు సంవత్సరాలకే వివాహం చేసుకుంటారు. పుట్టే పిల్లలు కూడా ఎంతో బలహీనంగా పుడతారు. కలియుగం ఆఖరికి మన మనుషుల జీవితకాలం ఇరవై సంవత్సరాలకు పడిపోతుంది. మనుషులు పదహారు సంవత్సరాలకే ముసలివాళ్ళు అయిపోయి ఇరవై సంవత్సరాలకే మరణిస్తారు. ఈ కలియుగంలో కలి నుంచి మనల్ని కాపాడుకోవాలంటే దైవనామ స్మరణ ఒకటే మార్గం. దేవుడికి ఎంత దగ్గరగా ఉంటే కలికి అంత దూరంగా ఉంటాము. ప్రతి ఒక్కరూ శివ విష్ణువుల నామాలను స్మరించుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఈ ఐదు గుణాలైన మద, మాత్సర్య, క్రోధ, లోభ, మోహానికి ఈ ప్రపంచం మొత్తం లొంగిపోతుందో అదే కలియుగాంతానికి సంకేతం. అప్పుడే శ్రీ మహావిష్ణువు పదవ అవతారమైన కల్కి భగవానుడు ధర్మాన్ని స్థాపించడానికి ఈ భూమిపై అవతరిస్తాడు. విష్ణు పురాణం, కల్కి పురాణంలో మహావిష్ణువు కల్కి అవతారం సంబాలా నగరంలో జన్మిస్తాడని వివరించి ఉంది. కల్కి భగవానుడు వీరఖడ్గం ధరించి తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ అధర్మాన్ని అంతం చేసి ధర్మాన్ని స్థాపిస్తాడు. కలియుగాంతంలో వర్షాలు పడి భూమి మొత్తం నీటిలో మునిగిపోతుంది. ఎవరైతే కలియుగాంతం వరకు కలి ప్రభావానికి లొంగకుండా దేవుడిని స్మరిస్తూ ఉంటారో, ధర్మంగా నడుచుకుంటూ ఉంటారో వారు సత్యయుగంలోకి ప్రవేశిస్తారు.